నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu VENKAT RAMULU. Degree 6th సెమిస్టర్కు సంబంధించినటువంటి తెలుగు సిలబస్ని, ఈ సిలబస్ని ఎట్లా ప్రిపేర్ కావాలనేటటువంటి టిప్స్ని ఈ వీడియోలో చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు, అన్ని కాలేజీలకు, జనరల్ కాలేజ్ కావచ్చు, అటానమస్ కాలేజ్ వాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే BA, BCom, BSc, BBA ప్రతి గ్రూప్ వాళ్ళకి ఇదే సిలబస్ ఉండడం జరిగింది. సాహితీ దుందుబి అనేటటువంటి శీర్షికతో పాఠ్యాంశాల కూర్పు జరగడం జరిగింది. ఈ సాహితీ దుందుబిలో 3 యూనిట్లుగా ఉండడం జరిగింది. ప్రస్తుతం డిగ్రీ 6th semester చదివే వాళ్లకు సాహిత్య ప్రక్రియల పరిచయము, జర్నలిజంలో మౌలిక అంశాలు, ప్రాజెక్టు పరిచయం అని చెప్పి 3 యూనిట్లుగా ఉండి, ఈ 3 యూనిట్లలో మొత్తంగా 14 లెసన్లు ఉండడం జరిగింది. మీరు 14కి 14 లెసన్లు నేర్చుకోవాలన్నా నేర్చుకోవద్దా, ఏవి ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అనేటటువంటి ప్రతి టాపిక్తో ఈ టిప్స్ను కూడా మీరు, నేను చెప్పేటటువంటి టిప్స్ను కూడా రాసుకోండి. వాటికి సంబంధించినటువంటివి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే చాలా మంచిగా మార్కులు సాధిస్తారు. ఎందుకంటే డిగ్రీ 5th సెమిస్టర్లో, 6th సెమిస్టర్లో తెలుగు సబ్జెక్ట్ అనేది ఒక మ్యాథమెటిక్స్ సబ్జెక్టు ఎంత హార్డ్ ఉంటుందో ఆ విధంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి మొదట లెసన్లు చర్చించుకుందాం, ఆ లెసన్లకు సంబంధించినటువంటి టిప్స్ చర్చించుకుందాం. వీటన్నిటికి సంబంధించినటువంటి వీడియో క్లాసులు అనేటివి కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడడానికి ప్రయత్నం చేయండి. లేదు ఆఫ్లైన్లో బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి వీడియోలు కావాలంటే DVR education అనేటటువంటి మరో ఛానల్ ఉంది నాదే, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఆ ఛానల్లో బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి వీడియో క్లాసులు కూడా ఉంటాయి. ఇన్ కేస్ మీకు బోర్డు మీద చూసే ఇంట్రెస్ట్ ఉంటుందంటే ఆ ఛానల్లో ఉండేటటువంటి వీడియోలు చూసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సాహిత్య ప్రక్రియల పరిచయము, ఇందులో నాటకము, అట్లాగే నవల, కథానిక, జీవిత చరిత్ర, ఉపన్యాస కళ అని చెప్పి 5 పాఠ్యాంశాలు సాహిత్య ప్రక్రియల పరిచయంలో ఉండడం జరిగింది. మొదటి యూనిట్లో చాలా చాలా ఇంపార్టెంట్, మొదటి యూనిట్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు రిపీట్ అవుతాయి. అట్లాగే జర్నలిజంలో మౌలిక అంశాలు అనేటటువంటిది రెండో యూనిట్. ఇందులో 3 పాఠ్యాంశాలు ఒకే మాదిరి ఉంటాయి. వార్త, వార్త నిర్మాణము, వార్త కథనాలు అనేటటువంటి 3 టాపిక్లు కూడా కొంచెం డిఫరెంట్గా, వార్త ఎట్లా ఏర్పడుతుంది, దాన్ని నిర్మాణం ఎట్లా చేయాలి అంటే దాని ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది, అట్లాగే వార్త కథనాలు ఒక చిన్న వార్తని పెద్ద కథనంగా ఎట్లా రాయాలి, సంపాదకత్వం ఎట్లా వహించాలి అనేటటువంటి ఈ టాపిక్లతో వార్తని, వార్త నిర్మాణం, అట్లాగే వార్త కథనాలు, ఈ మూడుటిని మీరు వార్త అనేటటువంటి పాఠ్యాంశంని ఒక్కటి నేర్చుకుంటున్నట్టే మిగతా అన్ని పాఠ్యాంశాలు కూడా సింపుల్గానే ఉంటాయి. అట్లాగే ఇంటర్వ్యూ, అనువాదం అనేటటువంటి మరో 2 పాఠ్యాంశాలు జర్నలిజంలో మౌలికాంశాలు అనేటటువంటి యూనిట్లో ఉండడం జరిగింది. ఇక ప్రాజెక్టు పరిచయంలో ప్రాజెక్టు, అట్లాగే అధ్యయనము, పరికల్పన, నివేదిక, ఇవన్నీ కూడా ఒక ప్రాజెక్టులో భాగమైనటువంటి ప్రాజెక్టులో అధ్యయనం ఎట్లా చేయాలి, పరికల్పన ఎట్లా చేయాలి, చివరిగా నివేదిక ఎట్లా సమర్పించాలి అనేటటువంటి కంటెంట్లను బేస్ చేసుకొని ప్రాజెక్టు పరిచయం అనేటటువంటి థర్డ్ యూనిట్ పెట్టడం జరిగింది. మొత్తంగా 14 లెసన్లు ఉన్నాయి కదా, ఈ 14 లెసన్లో మీరు డివైడ్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 ఈ విధంగా కాకుండా మీరు కొన్ని పాఠ్యాంశాలు స్పెసిఫిక్గా మొదట నేర్చుకొని మిగతా పాఠ్యాంశాలని వాటికి సంబంధించినటువంటి నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత, అంటే మొదట చర్చించుకునేటటువంటి యూనిట్లుగా అయిన తర్వాత మిగతా యూనిట్లోని పాఠ్యాంశాలను మీరు నేర్చుకోవాలి. అట్లా నాటకము, నవల, కథానిక అనేటటువంటి పాఠ్యాంశాలను చాలా ఎక్కువ మొత్తంలో నేర్చుకోండి. ఆ తర్వాత ప్రాజెక్టు, అధ్యయనం అనేటటువంటి ఈ రెండు పాఠ్యాంశాలు నేర్చుకున్న తర్వాత మరో కోణానికి చెందినటువంటి వార్త, వార్త నిర్మాణం, వార్త కథనాలు అనేటటువంటి ఇవి ఒక రకంగా, అట్లాగే ఇంటర్వ్యూ, అనువాదము, ఉపన్యాస కళ ఇవి ఒక డిపార్ట్మెంట్కు సంబంధించి. మొదటేంది నాటకము, నవల, కథానిక ఒక డిపార్ట్మెంటు, అట్లాగే ప్రాజెక్టు, అధ్యయనం మరొక డిపార్ట్మెంటు, వార్త, వార్త నిర్మాణం, వార్త కథనాలు ఒక డిపార్ట్మెంటు, ఇంటర్వ్యూ, అనువాదం, ఉపన్యాస కళ ఇవన్నీ కూడా ఒక డిపార్ట్మెంట్. ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్లు వచ్చేటటువంటి లెసన్ల టిప్స్ అనమాట. వీటిని నోట్ చేసుకోండి. అయితే డిగ్రీ 6th సెమిస్టర్లో ఉండేటటువంటి సిలబస్ నుంచి ఎక్కడ కూడా మీకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అనేది పార్ట్ ఏ, పార్ట్ బిగా వస్తుంది కదా, అందులో కవి పరిచయం అనేది స్పెసిఫిక్గా ఎక్కడ రాదు. సందర్భోచితంగా మీరు రాసేటటువంటి ఎస్ఏ క్వశ్చన్ ఆన్సర్లో కవి పరిచయం వస్తుంది తప్ప మీకు కవి పరిచయం రాయండి అనేటటువంటి క్వశ్చన్ ఏం రాదు. ఒకటి ఇప్పుడు ఎగ్జాంపుల్ నాటకం పాఠ్యాంశం ఉంది, అందులో కన్యాశుల్కం నాటకం ఉంటుంది, దాన్ని గురజాడ అప్పారావు గారు రచించడం జరిగింది. సందర్భోచితంగా మీరు రాయాల్సి వస్తుంది తప్ప క్వశ్చన్ స్పెసిఫిక్గా గురజాడ అప్పారావు గురించి అని చెప్పేటటువంటి కంటెంట్ ఏం రాదు. అట్లాగే గ్రామర్ కూడా ఏముండదు 6th సెమిస్టర్లో, కేవలం పాఠ్యాంశాలే ఉంటాయి. సాహిత్య ప్రక్రియల పరిచయం నుంచి జర్నలిజంలోని మౌలిక అంశాలు, అట్లాగే ప్రాజెక్టు పరిచయం, ఈ 3 యూనిట్ల నుంచే పాఠ్యాంశాలు రావడం జరుగుతుంది. ఈ పాఠ్యాంశాలకు నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఇంపార్టెంట్ లెసన్ల టిప్స్ ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది.
మీరు స్క్రీన్ మీద మోడల్ పేపర్ చూస్తున్నారు. పార్ట్ ఏ, పార్ట్ బిగా రావడం జరుగుతుంది. పార్ట్ ఏలో షార్ట్ క్వశ్చన్లు ఈ విధంగా రావడం జరుగుతుంది. అట్లాగే పార్ట్ బిలో లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు ఉండడం జరిగింది. చూడండి, పార్ట్ బిలో లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు ఆర్ ఆప్షన్తో ఉండడం జరిగింది, గుర్తుంచుకోగలరు.
వీటన్నిటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ వస్తే, లెసన్ ప్రకారంగా డౌట్ వస్తుందంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి దండు వెంకట్రాములు అని చెప్పి. ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి degree 6th semester Telugu syllabus, అట్లాగే ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించినటువంటి వీడియో. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel.